అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు చైత్రమాసం మంగళవారం. ఈ మంగళవారం రోజున శ్రీ సంతోషిమాత ఈ కథ విన్న వారికి సుఖ సంతోషాలతో పాటు అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు కూడా కలుగుతాయి. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఈ కథ విన్న వారికి ఆ సంతోషిమాత అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మన సంతోషిమాత మహిమగల కథ విందామా? పూర్వం చంపక దేశంలో శోభానగరం అనే పెద్ద పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసించేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఏడుగురులోనూ ఆరుగురు ఏవో చక్కటి పనుల్లో, ఉద్యోగాల్లో కుదురుకొని చక్కగా ధనార్జన చేస్తున్నారు. ఏడవ వాడైన శ్రీకరుడు ఏ పని చేయకుండా సోమరిపోతై సంపాదన లేకుండా తిరగసాగాడు. అందువల్ల అతను అతన్ని ఎవ్వరు కూడా గౌరవించేవారు కాదు. చివరకు అతను తన్న కన్న తల్లి కూడా అతన్ని చాలా హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు మంచి రుచికరమైన భోజనం పెట్టి తినగా మిగిలిన ఎంగిన పదార్థ ఎంగిలి పదార్థాలను శ్రీకరునికి పెట్టేది. ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి చద్దన్నం కూడా ఆహారంగా తిని బతుకుతూ ఉన్నాడు. క్రమక్రమంగా అన్నదమ్ములు ఏడుగురికి పెళ్ళిళ్ళు జరిగాయి. పెద్దవాళ్ళు ఆరుగురు వారి భార్యలతో హాయిగా ఉన్నారు. సంపాదన లేనివాడు సోమరి అయిన శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ దానినే తన భార్యకు కూడా పెడుతూ ఉండేవాడు. ఆ ముదుసలి చూపిస్తున్న పక్షపాతమంతా శ్రీకరుని భార్య అయిన కళ్యాణి గమనిస్తూ ఉంది. ఒకరోజు శ్రీకరుడు తన తల్లి తనపై గల ప్రేమ గురించి, ఆమె తనకు పెట్టే ఆహారం గురించి గొప్పలు చెప్పసాగాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక, ఓ స్వామి, మీ తల్లిగారు మీకు పెడుతున్నారో మాట్లాడుతున్నారో ఎటువంటి ఆహారము తెలియక ఇలా చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్పింది. సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటల్లో తేడా వస్తే ఏం చేస్తానో చూడు అని భార్యని కోప్పడి హెచ్చరిస్తాడు. శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ ఓ కంట కనిపెట్టసాగాడు. ఒకరోజు పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ ముసలి వారందరికీ మధురమైన మిఠాయిలు వగైరా పిండి పదార్థాలు చేసి పెట్టింది. శ్రీకరుణ్ణి పిలవలేదు. శ్రీకరుడు చాలా చాటుగా ఇదంతా కనిపెడుతున్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం పన్నెండుగురు భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ళ విస్తరల్లో పారేసిన పదార్థాలు ఏరి ఏరి విస్తరలో పెట్టింది. పిదప ఏమీ తెలియని దానిలా వచ్చి శ్రీకరుడు దగ్గరికి వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనం చేశారు, ఇక నువ్వు నీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి తినండి అంటూ పిలిచింది. శ్రీకరుడు శ్రీకరుడు విస్తరి దగ్గరకు వెళ్ళి అందులోని పదార్థాలు అన్నీ తన అన్న వదినలు తిని వదిలేసిన ఎంగిలి వస్తువులే అని గుర్తించాడు. అందుకు అతను ఎంతో బాధపడ్డాడు. తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదని చెప్పి వచ్చేశాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడ్డాడు. ఓ ప్రాణేశ్వర, ధనమూలం ఇదం జగత్తు అన్నారు పెద్దలు. అంటే డబ్బు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నిటికీ మూలం డబ్బు. ఇదే మీరు సంపాదన పురుషులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితవు చెప్పింది భార్య కళ్యాణి. భార్య మాటలు విని శ్రీకరుడు బాగా అర్థం చేసుకున్నాడు. తక్షణమే ధనార్జన నిమిత్తమై ఏదైనా పని చేయాలనుకున్నాడు. కృషి మరునాడు ఉదయం తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, డబ్బులు సంపాదించటం కోసం పరాయి దేశాలకు వెళ్ళాలని ఉంది అన్నాడు. చాలా మంచిది నాయనా, వెంటనే వెళ్ళిపో అంది. శ్రీకరుడు మ శ్రీకరుడు మరలా భార్య దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆమె పిడకలు చేయడానికి పెరట్లో పేడకు నలుపుతూ ఉంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతినున్న ఉంగరం ఆమెకిచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచుకో అని చెప్పి, మరి నీ గుర్తుగా ఏమైనా ఇవ్వవా అని అడిగాడు. అందుకు కళ్యాణి, ఓ ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు, అయినను ప్రేమగా అడిగారు గనుక కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతూ తన చేతిలో ఉన్న అతని వస్త్రముపై గుర్తుగా వేసింది. అంటే పేడ పేడ కలుపుతున్న ఆ చేతిని హస్తంగా వేసిందన్నమాట. కానీ శ్రీకరుడు అతని ఆమె ప్రేమని అర్థం చేసుకున్నాడు. అది పేడే కాదు, అది తన ప్రేమ అని అర్థం చేసుకున్నాడు. సంతోషంగా పరదేశములకు ప్రయాణం చేశాడు. కొన్నాళ్లకు పరాయి దేశము చేరి అక్కడ ఒక పట్టణం వెళ్ళి ఒక వ్యాపారిని కలిసి తనదైన ఉద్యోగం తనకు ఏదైనా ఒక ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ వ్యాపారి మనసు కరిగి, జాగ్రత్తగా ఉండవలెను సుమా అని హెచ్చరించి శ్రీకరుడుకు తన వద్ద ఉద్యోగాన్ని ఇచ్చాడు. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతయో నమ్మకంగా పనిచేయసాగాడు. అతని పనితనము, విశ్వాస పాత్రకు మెచ్చుకొని ఆ వ్యాపారి శ్రీకరునికు తన వ్యాపారంలో కొంచెం వాటాను కూడా ఇచ్చాడు.
శ్రీకరుడు ఇంకనూ కష్టించి పనిచేసి వ్యాపారాన్ని వృద్ధి చేశాడు. అట్లు పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. వ్యాపారి ముసలివాడైపోయాడు. అందువలన తన వాటా ధనం మాత్రం తాను తీసుకుని తక్కిన వ్యాపారమంతా శ్రీకరుడికే అప్పగించేశాడు. అతడు విశ్రాంతి తీసుకోవాలని శ్రీకరుడికి అప్పగించాడు. శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడయ్యెను. అమితమైన ధనవంతుడై సుఖంగా కాలం గడపసాగాడు. అచ్చట అత్తవారింట వద్దనున్న తన భార్య కళ్యాణి నానాటికి బాధలు పెరిగిపోసాగాయి. అత్తగారు ఆమెను నానా రకాలుగా బాధ బాధలు పెట్టసాగింది. అత్తగారు ఆమెను అనేక విధాలుగా కష్టపెట్టి ఇట్టి పనినంతయు ఇంటి పనంతా చేయమని ఆదేశించేది. కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టేదే కాదు. అందువల్ల కళ్యాణి అడవికి పోయి కట్టెలు ఏరి అవి అమ్ముకొని వచ్చి దానితో జీవాధారం గడుపుతూ ఉండేది. ధనార్జి ధనార్జనకై వెళ్ళిన భర్త ఎప్పుడు వస్తాడు, తన కష్టాలు ఎప్పుడు తీరుతాయా అని ఎంతగానో ఎదురు చూసింది. ఇలా ఉండగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కొట్టుకొని తలపై పెట్టుకొని వస్తూ ఉండగా మధ్యలో ఆమెకి దాహం వేసి ఒక గ్రామాన్ని చేరుకుంది. అక్కడ ఆ గ్రామంలో రాగానే ఒకరి ఇంటికి వెళ్ళి మంచినీళ్ళు అడగబోయింది. ఆ సమయాన్నే ఇంటివారు సంతోషీమాత వ్రతం చేసుకుంటున్నారు. సంతోషీమాత వ్రతాన్ని చూసి ఆమె దాహం మాటే మర్చిపోయింది. ఆ పూజ మొత్తం పూర్తి అయ్యి తరువాత చివరిలో కథ విని ప్రసాదం తీసుకున్నది. తనకు కూడా ఆ వ్రతం చేయాలని కోరిక కలిగింది. ఆ వ్రత విధానం అంతయు వారిని అడిగి తెలుసుకొని ఇందుకా ఇల్లాలు కళ్యాణిని చూసి, ఓ సౌభాగ్యవతి, ఇది సంతోషీమాత వ్రతం. దీనిని ప్రతి శుక్రవారం నాడు శ్రద్ధాభక్తులతో చేయవలను. అలా నలభై శుక్రవారాలు వ్రతం చేసి నలభై ఒక్క శుక్రవారం నాడు ఉద్యాపన చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరికలు కోరుకున్న కోరికలన్నీ తీరి నిత్య సంతోషులుగా జీవిస్తారు. ఈ వ్రతం చేసేవారు శుక్రవారము పులుసు పదార్థములు మాత్రమే తినకూడదు, తినరాదు. అలాంటి నియమాలు ఉద్యాపన విధానము తెలిపింది. కళ్యాణి ఆ విషయాలన్నింటినీ పూర్తిగా అర్థం చేసుకుని మనసులోనే అమ్మవారికి నమస్కరించి కట్టెలు అమ్ముకోవటానికి బయలుదేరింది. మార్గమధ్యంలో ఒక భాగ్యవంతురాలైన స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపును కొనుక్కొని ఆమెకు కొంత ధనం ఇచ్చింది. అది చూసిన కళ్యాణి ఎంతో సంతోషంతో అదే రోజు సంతోషీమాత పూజ జరుపుకునే వాళ్ళని నిశ్చయించుకుంది.
ఆ ధనంతో అమ్మవారికి పూజకు కావలసిన పదార్థాలు, ద్రవ్యాలు తీసుకొని బయలుదేరింది. మార్గమధ్యంలో ఆమెకు ఒక దేవాలయం కనిపించింది. అక్కడ ఉన్నవారిని ఆ దేవాలయం ఏ దేవాలయం అడగగా అక్కడున్నవారు అది సంతోషీమాత దేవాలయం అని బదులిచ్చారు. వెంటనే కళ్యాణి అమితమై ఎక్కువ సంతోషంతో ఆ గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అనేక విధాలుగా అమ్మవారిని ప్రార్థించింది. తాను తెచ్చిన పదార్థాలన్నీ అమ్మవారికి నివేదనగా గావించి ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళింది. అది మొదలు ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారం కూడా సంతోషీమాత పూజిస్తూ వ్రత నియమాలను పాటిస్తూ కాలం గడపసాగింది. ఇలా కొన్ని రోజులు గడుపుగా ఒక శుక్రవారం రాత్రి సంతోషీమాత కళ్యాణి కలలో వచ్చి కనిపించింది. ఓ అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటీని వదిలి వెళ్ళింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగానే కలలో అమ్మవారు ఇచ్చిన చిరునామా కాగితం ముక్క పక్కలో పడి ఉంది. ఆ అమ్మవారి దయకు మహత్యానికి ఎంతగానో సంతోషించి ఆ చిరునామాలో ఉన్న విధంగా తన భర్తకు ఉత్తరం రాసింది. అలా కళ్యాణి ఉత్తరం రాసిన కొద్ది కాలంలోనే శ్రీకర్ణి వద్ద నుండి ఆమెకు కొంచెం ధనం, ఉత్తరము వచ్చినవి. భర్త నుండి ఉత్తరము వచ్చిన తోడనే తన కష్టాలు తీరాయని కళ్యాణి ఎంతగానో ఆనందించింది. ఇది ఇలా ఉండగా తన కోడలను కళ్యాణి ఇక్కడ నుండి ఏ డబ్బులు ఉత్తరములు వచ్చుచున్న సంగతి అత్తగారు పసిగట్టారు. ఆ విషయాన్ని తన పెద్ద కొడుకులకు కో కోడళ్లకు కూడబలుక్కొని అవి ఎచ్చటి నుండి వస్తున్నాయో ఆరా తీయమని పిల్లలను పంపినారు. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి, పిన్ని, నీకు ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడిగారు. కళ్యాణి మీ చిన్నాన్న నుండియే వస్తున్నాయి అని నిజం చెప్పింది. అమాయకులైన పిల్లలు తమ పిల్ తమ తల్లుల వద్ద వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతి చెప్తారు. అల్లరి పిల్లలు ఆనందం చూశాక తమకు కూడా బిడ్డలుంటే బావుండును అని అనుకుంది. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని, నన్ను కటిక దరిద్రము నుండి తప్పించావు, నీ దయ వల్ల సుఖంగానే ఉన్నాను. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది. నాకు పిల్లలు లేరు. కావున తల్లి, నన్ను నా భర్త చెంతకు చేర్చు, మా కాపురం నిలబెట్టు, నాకు కడుపు పండేలా చేయి తల్లి అని ప్రార్థించింది. ఆ భక్తురాలి ధర్మబద్ధమైన కోరికను నెరవేర్చేందుకు సంతోషీమాత ఒకనాటి రాత్రి శ్రీకరునకు బ్రాహ్మణ ముత్త ముత్తైదు రూపంలో కలలో కనిపించి, శ్రీకరుడా, నీవు వివాహితుడువు, నీకు యోగ్యురాలైన భార్య ఉంది. నీ స్వగ్రామం నందు విడిచివచ్చినావు, మర్చిపోయినావు. ధన సంపాదన ఒక్కటే జీవితకాలం గడుపుచున్నావు, అదొక్కటే శాశ్వతము కాదు అని ఇట్లా పెళ్ళి చేసుకొని ఇలా వదిలి వల్ల వదిలి రావడం మంచిది కాదు. నీ చెంతనే ఆమె ఉండాలి. చిలక గోరింకల వలె కాపురం చేసుకోవాలి. ఆ పిల్లలకు మాత్రం ఆ పిల్లకు మాత్రం కోరిక ఉండదా? కావున నీవు వెంటనే నీ స్వగ్రామమునకు వెళ్ళి ప్రయాణమును అవ్వు. ఆమెను కూడి సుఖంగా సంసారం చేసుకో. నేను చెప్పినట్లు చేయక నా మాట తిరస్కరిస్తే నాకు ఆగ్రహం వచ్చేస్తుంది సుమా అని హెచ్చరించింది. దానితో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్రలేవగానే కలలో కనిపించిందెవరో దేవత అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించారు. తల్లి, అన్నీ తెలిసిన అమ్మవు, నా కష్టాలు మాత్రం ఎరుగువా? ఈ వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందుల వలన ఇంతకాలం కాలు కలపలేక ఉన్నాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను గ్రామానికి బయలుదేరుతాను. భారమంతా నీ మీద పెడుతున్నానమ్మా అని మొక్కుకున్నాడు. అతని మొర విన్న ఆ తల్లి అతన్ని కరుణించింది. ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ ఇట్టే తొలగిపోయాయి. రావలసిన సొమ్మంతా చేతికి వచ్చింది. ఆ ధనమంతా మూట కొట్టుకొని అమ్మవారికి నమస్కరించుకొని తన భార్య వద్దకు ప్రయాణమయ్యాడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణి కలలో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీ కోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును మూడు భాగాలుగా చేసి ఒకటి నదీ తీరాన, మరొకటి నా గుడిలో పెట్టు, మూడవది నీ తల మీద పెట్టుకొని నీ భర్త నీ ఇంటి వద్దకు రాగానే అతనికి వినపడేటట్లు మీ అత్తగారితో, ఓ అత్త, నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది, నా చిప్ప నీళ్లు నాకు పొయ్యి, త్వరగా వచ్చి మోపు దింపుకో, మెడ నొప్పిగా ఉంది అని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలోనే మాయమమైపోయారు. శ్రీకరుడు శ్రీకరుడు నదీ తీరంలో దిగసరే దిగేసరికి చాలా చలిగా ఉంది. ఆ చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణిని వదిలి వెళ్ళిన కట్టెల మోపు కనపడింది. శ్రీకరుడు ఆ కట్టెల మోపుని మంట వేసి చలి పోగొట్టుకున్నాడు. అక్కడ నుంచి తన పట్టణానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో అతడికి ఆకలి వేసింది. చేరువలో సంతోషిమాత గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలిన రెండవ కట్టెల మోపు కనిపించింది. శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెల మోపుతో వంటలు చేసి భోజనం చేశాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మవర్ధం వచ్చేసరికి కళ్యాణి కట్టెల మోపుతో అమ్మవారు చెప్పినట్లుగా తన అత్తగారికి కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి బాధపడ్డాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి తన భార్యని ఎంతగానో కష్టపెడుతున్నారు అని అర్థం చేసుకుని ఆమెను దగ్గరకు తీసుకుని కన్నీరు తుడిచి ఆమెను ఓదార్చాడు. కళ్యాణి బాధలు పెట్టిన ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టారు. ప్రతి శుక్రవారం నాడు సంతోషీమాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఆనందంగా జీవించసాగారు. అంతలో అమ్మవారి వ్రతమునకు ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చింది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలి అనుకుంది కళ్యాణి. అందువల్ల పాత గొడవలు విస్మరించి అత్తగారిని, ఆరుగురు తోడికోడళ్లను కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది. అయితే తోడికోడళ్లకు అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కోపం పోలేదు. ఎలాగో అలాగో ఆమె కష్టపెట్టాలనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలు వండిన వంటల్లో కలిపేశారు. అంతటితో కళ్యాణి వ్రతం భంగమైంది. వ్రత నియమాల విరుద్ధంగా ఆ ఇంట పులుపు తిన్నందువలన సంతోషీమాత ఆగ్రహించింది. ఆ కారణం చేత శ్రీకరుడిపై లేనిపోని అభండాలు పడ్డాయి. రాజభటులు వచ్చి శ్రీకరును బంధించి తీసుకువెళ్లారు. కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపించింది. తన భర్తను రక్షించమని ప్రార్థించింది. పరమ కరుణామయి అయిన ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది. అందువల్ల శ్రీకరుడు బంధ విముక్తుడై ఇంటికి చేరాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకోసాగారు. ఒకసారి కళ్యాణికి అమ్మవారు పరీక్షించదలసి పిచ్చి బిచ్చగత్తి వలె మారువేషం ధరించి ఓ చేత్తో బెల్లము, ఓ చేత్తో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ సాగింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. వికృ వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్న వీధికి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి, దయ్యం అని కేకలు వేస్తూ రాళ్ళు విసిరారు. పిల్లల మీదకు విసిరిన రాళ్ళన్నీ వెళ్ళి కళ్యాణి వాళ్ళ బావలకు, తోడికోడళ్లకు తగిలాయి. దాంతో వాళ్ళు కంగారు పడి, అమ్మో ఇదెవరో మాయలాడిది, లేకుంటే దాని మీదకు విసిరిన రాళ్ళు మన మీద ఎందుకు పడుతున్నాయి, మనకెందుకు దెబ్బలు తగులుతున్నాయి అని ఆలోచించి భయపడిపోయి వీధి తలుపులు మూసివేశారు. అది గమనించిన సంతోషిమాత ఆ ద్వారాలకేసి ఒక్కసారి చూసింది. ఒక్కసారిగా ప్రళయ మారుతంలా వచ్చి గాలితో ఇంటి తలుపులు భల్లున తెరుచుకున్నాయి. ఇంటి పెంకు ఇంటి మీద పెంకులు లేచిపోయాయి. ఇంటి ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకు సరిగా నిలబడలేక అటూ ఇటూ ఊగి పడిపోయారు. ఈ దృశ్యమంతా చూసిన కళ్యాణి వెంటనే అక్కడ బిచ్చగత్తె రూపంలో ఉన్నది ఆవిడను పరీక్షించగా చూసినది.
ఆమె సంతోషీమాతయే అని అనిపించింది. వెంటనే కళ్యాణి ఆమె కాళ్ళపై పడి, జగన్మాత, నువ్వు ఆరాధ్య దైవమైన సంతోషీమాతవే, అమాయకులైన నా బంధువులను రక్షించు, నా పరువుని కాపాడు తల్లి అంటూ సవినయంగా ప్రార్థించటంతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యమైపోయారు. ఇంత జరిగినా కూడా కళ్యాణి తోడికోడళ్లను అమ్మవారి మీద నమ్మకం కలగలేదు. ఎలాగోలాగా శ్రీకరుడిని కళ్యాణిని సర్వనాశనం చేయాలని ఆలోచన మానుకోలేకపోయారు. చివరకు ఓ రోజున పాలల్లో విషం కలిపి కళ్యాణికి ఇచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోడికోడళ్ళు ఇచ్చిన పాలను త్రాగుదామనుకుంది. అంతలో అమ్మవారి దయవల్ల శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. అందువల్ల ఆమె పాలపాత్ర అక్కడ ఉంచి భర్త దగ్గరకు వెళ్ళింది. అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడు అన్న కొడుకు ఆకలిగా ఉంది, అక్కడున్న పాలన్నీ గబగబా తాగేశాడు. తాగిన వెంటనే ఆ పిల్లవాడు గావు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోయాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడకు వచ్చింది. కళ్యాణినే పాలల్లో విషం కలిపి తన కొడుక్కి ఇచ్చి చంపేసింది అంటూ ఊరు వాడ వినపడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవసాగింది. అది విని ప్రజలందరూ కళ్యాణి శ్రీకరులను నానా మాటలు అన్నారు. అనుకోకుండా మీద పడిన ఈ హత్యానేరం అపనిందలకి ఆ దంపతులు ఎంతగానో బాధపడ్డారు. అయినా సరే అన్నిటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లినే స్మరించసాగారు. భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారిని మించిన వారు లేరు కదా. తన భక్తులు కంట తడిపెడితే తా తల్లి భరించలేదు. అమ్మవారు వెంటనే విషం కలిపిన పాలను తాగిన ఆ పిల్లవాడిని బ్రతికించారు. ఆ కుర్రవాడు నిద్రలేచినట్టుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణి శ్రీకరుడిని తిట్టడం విన్న ఆ పిల్లవాడు, అమ్మా, పిన్నిని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉంది అని ఆ పాలను నేనే స్వయంగా త్రాగాను, అంతేకాని పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దానితో కళ్యాణి శ్రీకరులు నిర్దోషి అని తేలిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలల్లో ఎవరు విషం కలిపారు అన్నది ఆలోచించారు. దానితో విషం కలిపిన తోటికోడలు తన రహస్యం దాగదని గుర్తించి తక్షణమే కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరింది. అప్పుడు కళ్యాణి తన తోడికోడలను క్షమించినది. నేను క్షమించినంత మాత్రాన ఈ చేత ఏ లాభం లేదు, అంతా అమ్మవారి చలవ వల్లే ఉంది. ఆ సంతోషీమాతను క్షమాపణ వేడుకో అని చెప్పింది. అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థించారు. ఆనాటి నుండి అందరూ కలిసిమెలిసి ఉంటూ వచ్చారు. ఓ శుక్రవారం ఏడుగురు కోడళ్ళు కలిసి సంతోషీమాత వ్రతం చేసుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయింది. చక్కటి ముహూర్తంలో కుమారుణ్ణి జన్మించింది.
అమ్మవారి ప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ సంతోషీమాత పూజలు మానకుండా చేస్తూ శ్రీకరుడు కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో ఉన్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, సంతోషీమాత మహిమ, సంతోషీమాత పూజ వలన ఆ అమ్మవారు దయ శ్రీకరుడికి కళ్యాణికి ఎలా కలిగిందో. ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా సంతోషీమాత అనుగ్రహం వల్ల సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఈ వ్రత విన్నవారం ఈ వ్రత కథ విన్న వారందరికీ నా ధన్యవాదములు. ఈ కథ నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, వీడియోని మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.